హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అయితే మా అక్క వండుతుంది. మీకు అందరికీ చూపిస్తాను, రండి రండి. మొదటిగా మూకుడు పెట్టేసుకుని నూనె అయితే పోసేసుకుంది. పచ్చిమిర్చి అయితే బారుగా కోసుకున్నారండి. నాలుగు పచ్చిమిర్చి, ఐదు ఉల్లిపాయ అయితే మిక్సీ పట్టేసుకుంది. గుజ్జు రెండు ఉల్లిపాయలు తీసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నారు. చేపల పులుసు అయితే పొయ్యి మీద అయితే మంచి రుచి అయితే వచ్చేస్తుందండి. ఎప్పుడైనా చేపల పులుసుకి కొంచెం దరసరి మూకుళ్ళు దాకలు అయితే రుచి అయితే బాగుంటుంది. పలచని దాకలు ఈ కన్నా దరసరి పెట్టుకోవాలి చేపల కూరకి. ఎప్పుడు పావు గంట సేపు ఉల్లిపాయ గుజ్జు పచ్చిమిర్చి కూడా మగ్గ పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. పసుపు అయితే వేసేసుకున్నాం. పసుపు తర్వాత కారం, ఉప్పు, ఆ మూడింటి మిశ్రమాన్ని ఉల్లిపాయ గుజ్జుతో బాగా మగ్గ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొత్తిమీర చక్కగా ఒక పావు గంట మూత వేసుకునేటప్పటికి చక్కగా ఇగురులాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం పులుపు అయితే వేసేసుకోవచ్చు.
చక్కగా చిక్కగా పిసికేసుకుని చేపల పులుసు అయితే వేసేసుకోవాలి. పులుపు ఉప్పు అది అన్నీ చక్కగా పులుసు మరిగాక అన్నీ చూసేసుకుంటే మనకి డైరెక్ట్గా ఏమేమి పడుతున్నాయో అన్నీ చూసుకోవాలి. మధ్యలో
బాగా ఉడికిపోద్ది. మరుపు మరుపు ఉంటుందేమో. పొయ్యి మీద మూలంగా డబడబ పక్క నుంచి పులుసు వేస్తుంటే వచ్చేస్తుంది.
స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది.
లేకపోతే అవదు. గ్యాస్ మీద పొయ్యిలు సరిగ్గా.
పొయ్యి మీద కూర కూడా రుచిగా ఉంటుంది. ఓ పావు గంటలో చేపల కూర అయిపోతుంది. మసాలా ముద్ద అయితే వేసేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇప్పుడు చిన్న జీలకర్ర ధనియాలు పౌడర్ అయితే వేసుకున్నాం. మళ్ళీ ఒక్కసారి కొత్తిమీర. ఇలా పులుసు మరిగిపోయాక మనం ముక్క వేసుకుంటే చాలా చాలా రుచిగా అయితే వచ్చేస్తుందండి చేపల కూర. రెండు చేపలా? ఒక్క చేప అనుకున్నాను నేను.
నేను ముక్కలు తీసాను
ఒక తలకాయ చూడండి మన వంక చూస్తుంది చేపల కూర. వీడియో తీస్తున్నామని చేప కూడా మన వంక చూస్తుంది.
ఇంకా చేప వేసాక గరిటె అయితే ఉపయోగించకూడదండి, చేప పొడిమైపోతుంది. ఇలాగ ఇట్లాగ ఒకసారి తిప్పుకుంటుంటే సరిపోతుంది. బా. కొత్తిమీర అయితే వేసేసుకున్నామండి. చేపల పులుసు రెడీ. కట్టెల పొయ్యి మీద చేపల కూర ఎంత బాగుంటుందో వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ పేరు Geetha natural life. ఇలాంటి బోలు బోళ్ళు మన ఛానల్లో వంటలు ఏంటి, కామెడీ ఏంటి, చాలా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి.